ఇప్పుడు ఇదిగోండి, ఇది ఈ బ్యాటర్ని ఇందులో వేసేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది వేసాను కదా, ఇలాగా ఒకసారి ఇలా ట్యాప్ చేయండి. ఇప్పుడు ఇందులో గ్రీన్ కలర్ వేద్దాం మధ్యలో. ఇదిగోండి, మనం ఇలా వేసుకోవాలి మధ్యలో. ఇప్పుడు మనం వేసిన కలర్ని గరిటతో కలపడం అలాంటివి ఏం చెయ్యొద్దు, దానికి అదే సైడ్కి దానికే షేప్ వచ్చేస్తుంది. మనం కట్ చేసినప్పుడు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అసలు ఏం కలపద్దు, అలాగే వేసి ఉంచండి. ఇప్పుడు ఇదిగో ఎల్లో కలరు. ఇప్పుడు ఇంకొంచెం ఉంచుకున్నానండి ఇందులో, అంటే కొంచెం రెడ్ కలర్ వేద్దాము, సరేనా? ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను వేస్తున్నాను అట్లా, అంటే ఎక్కువగా ఉందన్నమాట ఈ బ్యాటరీ ఎక్కువగా ఉంది ఆ రెండిట్ల మీద. ఇప్పుడు మిక్సీ పడతాను నేను దీన్ని. ఇదిగోండి రెడ్ కలర్. ఇప్పుడు ఇది దీని మధ్యలో వేసేస్తున్నాను. ఇప్పుడు అన్ని కలర్లు వేసాను కదా, ఏమీ కలపద్దు, చక్కగా ఇలాగ ట్యాప్ చేసేసి అంతే. ఇప్పుడు మనం ఇక్కడ కుక్కర్లో ఇలా స్టాండ్ పెట్టి చక్కగా ఇదిగోండి వేడి ఎక్కిస్తాను. ఒక ఐదు నిమిషాలు అవుతుంది పెట్టి. ఇప్పుడు దీన్ని మనం ఇందులో పెట్టేసుకుందాం అలా. ఇదిగోండి, మనం కుక్కర్ మూత ఇలా పెట్టేస్తున్నాను. పాత కుక్కర్ యూజ్ చేస్తున్నానండి, కొత్తదేం కాదు, పాతది, అదే యూజ్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి పెట్టుకుని చక్కగా సిమ్లో పెట్టేసుకుని అలా మగ్గించుకుంటే కేక్ అనేది బాగా వస్తుంది. మంచిగా చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో, తెలుసు కదా మీకు. ఏదన్నా పెట్టి ఇలా గుచ్చి చూస్తే పిండి అంటుకుందా లేదా అనేది చూసుకుంటూ ఉండండి, సరేనా? కేక్ ఎలా ఉందో ఒక్కసారి చూద్దామండి మధ్యలో. ఇదిగో మనం కిందకి వేసింది పైకి అలా పొంగుతుంది అనమాట, చూసారా? మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, మనకి కేక్ రెడీ అయిపోయింది. దీనికి ఏమి అంటుకోలేదు చూడండి. ఏదైనా మనం ఇలా గుచ్చి చూస్తే మనకి అర్థమైపోతుంది. చక్కగా కేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే గ్యాస్ బంద్ చేసేసి ఇది పక్కకి తీసేసుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కకు పెట్టేసేయండి. అప్పుడు మనకి కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది, సరేనా? ఇదిగోండి, హాఫ్ అన్ అవర్ అయిపోయింది, పక్కకు పెట్టేసాను. ఇప్పుడు తీసేసుకుందాం మనం కేక్ని. చూడండి, ఇప్పుడు ఇది తీసేద్దాం పేపర్ని. ఎలా వచ్చింది చూసారా, ఎంత బాగా వచ్చిందో. ఇదిగో ఇది కదా స్పాంజ్ లాగా.